వరంగల్ జిల్లా పర్వతగిరి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జాటోతు శ్రీనివాస్ నాయక్ ఆధ్వర్యంలో మండల కేంద్రంలో CM Revanth Reddy, Tummala Nageswararao, Ponguleti Srinivas Reddy, శాసనసభ్యులు KR నాగరాజుల చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా శ్రీనివాస్ నాయక్ మాట్లాడుతూ 9 రోజుల్లో 9,000 కోట్ల రూపాయలు విడుదల చేస్తామని చెప్పి చేసినందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కకి, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావుకి, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డికి, శాసనసభ్యులు KR నాగరాజుకి వర్ధన్నపేట నియోజకవర్గ రైతుల తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నామని, దేశ చరిత్రలో ఏనాడు ఏ ప్రభుత్వం చేయని విధంగా ఇచ్చిన మాట ప్రకారం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం 9 రోజుల్లో వేల కోట్ల రూపాయలు రైతు భరోసా నిధులు విడుదల చేయడం పట్ల రైతులు హర్షం వ్యక్తం చేశారు. సరైన సమయంలో పంటల పెట్టుబడి సాయం అందించడంతో రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఈరోజు 1,49,39,111 ఎకరాలకు రైతు భరోసా నిధులు అందించిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానిదని, రేవంత్ రెడ్డి సర్కార్ది. గతంలో ఎకరాకు 10,000 రూపాయలు ఇవ్వగా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఎకరాకు 12,000 చొప్పున వ్యవసాయ భూములకు అందించడం ఈ రోజు రైతులు ఆనందం వ్యక్తం చేశారు.
నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, ఖర్గే గారి నాయకత్వం, నాగరాజు గారి నాయకత్వం. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ. పర్వతగిరి రైతు వేదికలో రైతులు, రైతు నాయకులు, రైతు సంఘాలు, రైతు కూలీలతో పాటు కాంగ్రెస్ పార్టీ శ్రేణులతో కలిసి భారీ ఎత్తున సంబరాలు చేస్తూ ఉన్నాం. ఎందుకంటే రాష్ట్ర ముఖ్యమంత్రి పెద్దలు రేవంత్ రెడ్డి గారు ఈ రైతాంగానికి లక్ష వేల కోట్ల పైచిలుకు రూపాయలు రైతు రుణమాఫీ కానీ, రైతు బంధు కానీ, రైతు భరోసా కానీ అనేక రకాలుగా రైతులను ఆదుకునే ప్రభుత్వం ఇది, ప్రజాప్రభుత్వం. 500 రూపాయల బోనస్తో పాటు సబ్సిడీ విత్తనాలు, సబ్సిడీ పనిముట్లతో అన్ని రకాలుగా ఇచ్చుకుంటూ ఈ రాష్ట్రాన్ని ముందంజలో ఉండే విధంగా, రైతులను ఆదుకునే విధంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తూ ఉన్నది. ఈ ప్రజాప్రభుత్వంలో అనేక మంది రైతులు, రైతు కూలీలు, రైతు నాయకులు సంబరాలు చేస్తూ ఉన్నారు. ఎందుకంటే గతంలో ఆనాడు రాజశేఖర రెడ్డి గారు, ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఎవరైనా చేసిందంటే ఇద్దరే ముఖ్యమంత్రులు రైతులను ఆదుకున్నది. ఆనాడు రాజశేఖర రెడ్డి గారి నాయకత్వంలో, ఈరోజు రేవంత్ రెడ్డి నాయకత్వంలో, మా ప్రజానాయకుడు, మా శాసనసభ్యుడు KR Nagaraju నాయకత్వంలో మా పర్వతగిరి మండలంలోని అనేక సంక్షేమ పథకాలు SC, ST, BC, minority వర్గాలకు ఏదైతే ఎన్నికల ముందు 6 గ్యారెంటీలు ఇచ్చినామో 6 గ్యారెంటీలు ఖచ్చితంగా ఇస్తాం. ఇచ్చిన మాట నిలబెట్టుకుంటాం. ఇచ్చిన మాట ప్రకారంగా ప్రతి అర్హునికి సంక్షేమ పథకాలు అందించే దిశగా మా ప్రజాప్రభుత్వం పనిచేస్తుంది. ఇందిరమ్మ ఇల్లు ఇస్తూ ఉన్నాం. ఇందిరమ్మ ఇల్లు ఎంత? ఒక ఇంటికి 5 లక్షల రూపాయలు.
565 ఇళ్ళతో పాటు 27 కోట్ల పైచిలుకు రూపాయలు ఈ మండలానికి ఇవ్వడం జరిగింది. అనేక సంక్షేమ పథకాలు, గృహజ్యోతి కానీ, 500 గ్యాస్ సిలిండర్ కానీ, మా ఆడతల్లులకు బస్సు ఫ్రీ కానీ, సన్నబియ్యం, గత ప్రభుత్వం మాటల ప్రభుత్వం, మాది చేతల ప్రభుత్వం. గతంలో నాయకులు పాలించిన వాళ్ళు ఈ రైతాంగాన్ని పట్టించుకోలేదు, ఈ ప్రాంత రైతు కూలీని పట్టించుకోలేదు, ఈ ప్రాంతంలో జీవిస్తున్న పేదలు పట్టించుకోలేదు. ఒక రేషన్ కార్డు ఇవ్వలేని చరిత్ర మీది. ఇవాళ మా ప్రజాప్రభుత్వంలో మా నాయకుడు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎన్ని ఇబ్బందులున్నా కూడా నేను ఉన్నా ఈ రాష్ట్రానికి ముందుకు వచ్చి అనేక సంక్షేమ పథకాలు ఇస్తున్న ఘనత అది మా కాంగ్రెస్ పార్టీది, మా ప్రభుత్వాన్ని. మా నాయకుడు రిటైర్డ్ ఐపీఎస్ అధికారి, చాలా అనుభవం ఉన్న వ్యక్తి. కొంతమంది అంటారు ఆయన రాజకీయాలు తెలియదని. నేను చెప్తున్నా, ఆయన 35 సంవత్సరాలు సర్వీస్ చేసినప్పుడు కూడా ఇటువంటి రాజకీయాలు చూసినోడు. రాజకీయ నాయకుల పరిస్థితి తెలుసు, రాజకీయ పార్టీలు తెలుసు, రాజకీయ అభివృద్ధి కూడా తెలుసు. కాబట్టి ఆయన రాజకీయాలకు వచ్చిండు. 35 సంవత్సరాలు సర్వీస్ చేసి ఇప్పుడు 5 సంవత్సరాలు ఈ ప్రజలకు సేవ చేయడానికి ముందొచ్చిన నాయకుడు మా కేఆర్ నాగరాజు గారు. ఆయన నాయకత్వంలో మేమందరం కూడా ఈ సంబరాలు చేసుకోబోతున్నాం. ఇప్పుడు ముఖ్యమంత్రి గారితో టెలికాన్ఫరెన్స్ ఉన్నది, దాని ద్వారా కూడా మీడియాతో మాట్లాడడం జరుగుతుంది. జై కాంగ్రెస్! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ.